హాయ్ అండి, welcome to our channel Savithri Kante. మనలో చాలా మందికి అసలు capsicumcurry అంటేనే ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళు నేను చూపించే ప్రాసెస్లో క్యాప్సికం కర్రీని ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో capsicumcurry చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇంకా లేట్ చేయకుండా ఈ క్యాప్సికం మసాలా కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ కర్రీ చేయడానికి నేను పావు కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికమ్ని మరీ లావుగా ఉన్నాయి కాకుండా ఇలా సన్నగా ఉన్నాయి తీసుకోవాలి. ఎందుకంటే నేను చేసే ఈ క్యాప్సికం మసాలా కర్రీలో మసాలా పేస్ట్ని నేను క్యాప్సికమ్ లోపల స్టఫ్ చేస్తానండి. అందుకే సన్నగా ఉన్న క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇలాంటి క్యాప్సికమ్ తీసుకోవడం వల్ల ఇందులో మసాలా పేస్ట్ ఎక్కువ పట్టదు, ఇంకా త్వరగా మగ్గిపోతాయి కదా. అందుకే నేను ఇక్కడ చూపించినట్టుగా క్యాప్సికమ్ పైన తొడిమెల్ని ఇంకా లోపల ఉన్న గింజల్ని అన్నీ తీసేసుకుని క్యాప్సికమ్ని రెడీగా ఉంచుకున్న తర్వాత దీంట్లోకి మసాలా పేస్ట్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ, చిన్న బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేయాలి. వేసిన స్పైసెస్ అన్నింటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, ఒక కప్పు టమాటో ముక్కల్ని, చిన్నగా కట్ చేసిన ఒక ఇంచు అల్లంని, ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం కొత్తిమీరని వేసి అన్నీ ఒకసారి గరిటెతో మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవన్నీ కొంచెం మగ్గితే సరిపోతుందండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు గిన్నెలో కొంచెం వాటర్ తీసుకుని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ముందుగా ఫ్రై చేసిన స్పైసెస్ని, ఇంకా సాఫ్ట్గా మగ్గించుకున్న ఆనియన్, టమాటోస్ని, సరిపడా కల్లుప్పుని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే వీటన్నింటినీ ఇలా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపుని, సరిపడా కారాన్ని వేసి మిక్సీ పట్టానండి. మీరు కావాలనుకుంటే మసాలా పేస్ట్ని ఫ్రై చేసేటప్పుడు కూడా పసుపు కారం వేసుకోవచ్చు. మసాలా పేస్ట్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా తొడిమెల్ని ఇంకా గింజల్ని తీసేసి రెడీగా ఉంచుకున్న క్యాప్సికమ్ ఉన్నాయి కదండి, వాటిని తీసుకుని మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇలా క్యాప్సికమ్ అన్నింటి లోపల స్టఫ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని ఇలా క్యాప్సికమ్ లోపల స్టఫ్ చేసి వండడం వల్ల గుత్తొంకాయ లాగానే ఈ మసాలా capsicumcurry కూడా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్ అన్నింటిలో మసాలా పేస్ట్ పెట్టిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్లో ముందుగా స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత అందులో స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ అన్నింటినీ వేసి అన్ని క్యాప్సికమ్ ఆయిల్లో ఉండేలాగా స్పూన్తో అడ్జస్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇలాంటి మసాలా స్టఫ్డ్ కర్రీస్ చేసేటప్పుడు ప్లేట్లో వాటర్ పోసి ప్యాన్ పైన పెట్టడం వల్ల వెజిటేబుల్స్ మంచిగా కుక్ అవుతాయి. ప్లేట్లో వాటర్ పోసి ప్యాన్ పైన పెట్టిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి క్యాప్సికమ్ ఒకవైపు మగ్గిందో లేదో చెక్ చేసి మగ్గితే కనుక మిగిలిన క్యాప్సికమ్ అన్నింటినీ కూడా టర్న్ చేయాలి. చూడండి, ప్లేట్లో వాటర్ పోసి ప్యాన్ పైన పెట్టడం వల్ల క్యాప్సికమ్ ఫైవ్ మినిట్స్కి చక్కగా మగ్గిపోయాయి. ఒకవైపు మగ్గిన తర్వాత ఇంకొక వైపుకు టర్న్ చేసుకుని మళ్ళీ వాటర్ ఉన్న ప్లేట్ని దానిపైన పెట్టి ఇంకో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. నేను ఇక్కడ ప్లేట్లో వాటర్ పోసి పెట్టాను కదండి, ఆ వాటర్ అయితే డ్రింకింగ్ వాటర్. ఇలా మనం తాగే వాటర్ పెట్టడం వల్ల ఒకవేళ మనం ప్లేట్ తీసేటప్పుడు వాటర్ కొంచెం ప్యాన్లో పోయిన ప్రాబ్లం ఉండదు.
చూసారు కదండి, క్యాప్సికమ్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ అన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. నేను ఆయిల్ సరిపడానే ఉందని చెప్పి ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ వేయలేదు. ఇప్పుడు ఈ ఆయిల్లో క్యాప్సికమ్స్లో పెట్టంగా మిగిలిన మసాలా పేస్ట్ అలాగే ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని వేసి గరిటెతో తిప్పుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండుని మంచిగా పిసికి ఆ రసాన్ని పక్కన ఉంచుకుని మసాలా పేస్ట్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి గరిటెతో ఒకసారి తిప్పి ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ కరివేపాకు కూడా ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీగా ఉంచుకున్న చింతపండు రసాన్ని కావాలనుకుంటే కొంచెం వాటర్ని పోసి ఈ స్టేజ్లోనే సరిపోకపోతే సరిపడా సాల్ట్ కూడా వేయాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న మసాలా స్టఫ్డ్ క్యాప్సికమ్ని వేసి క్యాప్సికమ్ విరిగిపోకుండా స్లోగా గరిటెతో అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్డ్ క్యాప్సికమ్ని గ్రేవీలో వేసిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ గ్రేవీ అడిగంటిపోకుండా క్యాప్సికమ్ని టర్న్ చేసుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కగా అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఫైనల్గా చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసి క్యాప్సికమ్ చెదిరిపోకుండా గరిటెతో స్లోగా తిప్పి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా stuffed capsicum curry అయితే రెడీ అయిపోయింది. నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తీసిపోని ఈ రెసిపీ చపాతీలోకైనా రైస్లోకైనా పులావ్లోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ఈ క్యాప్సికం మసాలా కర్రీని మీరు కూడా ట్రై చేసి నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.